హలో అందరికీ, ప్రతి ఇంట్లో ఉంటాయి ఇవి, చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇవి వైట్ పంచెలు అన్నమాట. మా ఇంట్లో వైట్ కలర్వి సుమారుగా ఉన్నాయి. ఏమంటే మా అంకుల్కి ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటా ఉంటాం కదా పల్లెంలో, అట్లా పెట్టినటివి ఇవన్నీ కూడా. ఇవి యూజ్ చేసేది లేదు, ఏం లేదు, అందుకని నేనే రీయూజ్ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ ఒక పంచెనైతే తీసుకున్నా, నీట్గా దీన్ని 4 మడతల్లాగా మర్చేసుకున్నా ఒక సైడ్ నుంచి. సింపుల్గా 3 లేయర్ టాప్ అయిపోతుంది. దీన్ని బ్లాక్ కలర్లో మార్చేస్తా అనమాట. మార్చిన తర్వాత దీన్ని ఎట్లా డిజైన్ చేసుకుంటా అనేది ఈ వీడియో. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తాను నేను. ఇలా 4 మడతల్లాగా పంచె వేసుకున్న తర్వాత ఒకటి మనకి కొలతల కోసమని ఒక టాప్ తీసుకోండి. నేనైతే ఈ టాప్ తీసుకున్నా. ఇంకా నెక్ అవన్నీ కూడా నేను రౌండ్ నెక్కే పెట్టేసుకుంటా ఉన్నా. ఇప్పుడు నేను 3 లేయర్స్ కాబట్టి ఓన్లీ లేయర్ లాగా కట్ చేసుకోవాలి కాబట్టి నేను ఇలా గుర్తులు పెట్టేసుకున్నా. నెక్ దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు, ఇక్కడ షోల్డర్ నుంచి కింద చంక పీస్ వరకు, ఇక్కడ వరకు పెట్టుకున్నా. ఏదైనా కూడా పెట్టుకునేది కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం అనుకో, కుట్లలో కొంచెం పోయి మిగిలింది ఉంటుంది. మొత్తం ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత లైన్స్ లాగా గీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు ఇట్లా బాక్స్ లాగా గీసేసుకున్నా. తర్వాత దీన్ని రౌండ్గా గీసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ కట్ అవ్వకోకుండా చాలా నీట్గా వస్తుంది. తర్వాత ఇది నెక్ రౌండ్ నెక్కే కాబట్టి ఇలా పెట్టుకున్నా. పైన రెడ్ బార్డర్ వద్దు కాబట్టి బార్డర్ కింది నుంచి కొలత తీసుకున్నా నేను. నెక్స్ట్ ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఇక్కడ వరకు ఒక లేయర్ లాగా వచ్చేలాగా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు 3 లేయర్స్ లాగా కట్ చేసుకోవాలి కాబట్టి ఒక లేయర్ అనేసి ఇక్కడ వరకు గీసుకున్నా. ఇంకా సేమ్ ఇప్పుడు ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నా కదా, ఇది ఒక లేయర్ అనమాట. ఇంకొక లేయర్ కోసం దీన్ని మెజర్మెంట్స్, దీన్ని కొలతలాగా తీసుకుంటున్నా. పైనుంచి దీన్ని ఇలా పెట్టాను అనమాట. మనకి లెంత్ ఎంత కావాలి, దీన్ని ఈ టాప్ పైన కావాలి కాబట్టి టాప్ని కూడా పక్కనే పెట్టుకున్నా. ఇప్పుడు దీనికంటే కొంచెం పొడవు వచ్చేలాగా క్లాత్ని కట్ చేసుకోబోతున్నా. ఇప్పుడు సెకండ్ లేయర్ వచ్చేసి పై నుంచి వస్తుంది కాబట్టి చెస్ట్ దగ్గర మనకి లైనింగ్ లేకపోయినా ఇబ్బంది లేదు, ఇదే ఉంటుంది కాబట్టి మనం లైనింగ్ సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా దీని సైజులో వెడల్పులో ఇంకా స్ట్రైట్గా అక్కడి వరకు లైన్ గీసా కదా, అక్కడి వరకు కట్ చేసుకుంటున్నా. ఇది ఇప్పుడు సెకండ్ లేయర్ అనమాట. ఇది కిందికి వచ్చేసరికి కొంచెం క్రాస్ రానిచ్చా చూడండి, ఎందుకంటే కొంచెం గోల్ రావడం కోసం. ఇలాగే కొలత పెట్టుకొని మూడో లేయర్ని కూడా పొడవు కట్ చేసుకోవచ్చు. కాకుంటే క్లాత్ వేస్ట్ ఎందుకు, 2 లేయర్స్ ఇక్కడ వచ్చాయి కదా అనేసి థర్డ్ లేయర్ని వేరే విధంగా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసేది మాత్రం సెకండ్ లేయరే. ఇక్కడ వరకు తీసుకున్నా కదా, లైన్ గీసా కదా, అక్కడ వరకు కట్ చేస్తున్నా. ఇప్పుడు సెకండ్ లేయర్ కంప్లీట్ అయింది నాకు. థర్డ్ లేయర్ కోసం నేను ఇలా క్లాత్ ఉంది కదా, దీన్ని మాత్రం ఇలాగే తీసేసుకున్నాను అనమాట. ఇంకేం కట్ చేయలేదు నేను, కింద బార్డర్ మాత్రం తీసేస్తా ఉన్నా. స్ట్రైట్గా అలాగే ఉంచుకున్నా, దాని వెడల్పు పొడవు అంతా కూడా అట్లే ఉంచేసుకున్నా. ఇంకా టాప్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కుట్టడమే. దానికంటే ముందు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఈ పంచిని 4 మడతలాగా వేసేసుకోవాలి. మామూలుగా డ్రెస్కి ఎలా మడతలు వేసుకుంటామో అదే విధంగా వేసేసుకోవాలన్నమాట. మనం చిన్నవి కట్ చేసుకోవాలనుకుంటే చిన్నవి కట్ చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి. ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఉండేదాన్ని కట్ చేసి క్లాత్ అంతా స్ట్రైట్గా వచ్చేలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ని ఇలా పెట్టేసి కొలతకు తీసుకునింది దీని ప్రకారం గీసేసుకుంటున్నా. ఇంకా కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి, లూజు టైటు అలా అంతా. షోల్డర్ నుంచి చంక వరకు ఇలా క్రాస్గా రానివ్వాలండి ఎప్పుడు కూడా. ఈ పైన కట్ చేసే దగ్గర నుంచి షోల్డర్ అనమాట, ఇక్కడ కిందికి వచ్చేది చంక పీస్ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి క్రాస్గా పోతుంది, కిందికి వచ్చే వరకు మనకి సన్నగా వస్తుంది కదా హ్యాండ్, దానికోసం అనేసి ఇట్లా క్రాస్గా పోతుంది. సేమ్ ఇంతే, చిన్న హ్యాండ్స్కి అయితే చిన్న కట్ చేసుకోవాలి, పెద్ద హ్యాండ్స్కి అయితే జంపుగా కిందికి పోనీయాలి అంతే. తర్వాత ఇక్కడ వరకు కట్ చేసుకున్నా నేను, మోచేతి కంటే కొద్దిగా పైకి వస్తాయి హ్యాండ్స్. నెక్స్ట్ ఇంకా కుట్టేద్దాం పదండి. చాలా ఈజీగా కుట్టేసేయచ్చు లేయర్ టాప్ కూడా. నేను చాలా సింపుల్గా ఉండే ప్రాసెసే చూపిస్తాను నేనైతే, స్టిచ్చింగ్ అయినా ఏదైనా కూడా. ఇప్పుడు సెకండ్ లేయర్ పైన ఈ ఫస్ట్ లేయర్ని పెట్టేసాను నేను. ఇప్పుడు దీన్ని రౌండ్గా నెక్ చుట్టూ కుట్టేస్తా ఉన్నా. సెకండ్ లేయర్ని మనం ఏం చేయలేదు, జస్ట్ లెంత్ మాత్రమే దీనికంటే పొడవు తీసుకున్నాం అంతే. సేమ్ ఇట్లా బాక్స్ లాగా వస్తుంది కాబట్టి దానిపైన మిడిల్కి కరెక్ట్గా పెట్టేసి మొత్తం దాన్ని రౌండ్గా నెక్ చుట్టూ కుట్టేస్తా వస్తున్నా. ఇలా నెక్ చుట్టూ రౌండ్గా కుట్టిన తర్వాత ఈ నెక్ దగ్గర ఉంది కదా ఎక్స్ట్రా క్లాత్, ఆ క్లాత్ని అంతా కట్ చేయాలన్నమాట. కొంచెం మెల్లిగా కట్ చేసుకోండి, కట్ అయిపోకోకుండా క్లాత్ అనేది. ఇలా కుట్టుకున్నామంటే మనకి లైనింగ్ వేయాలన్న ప్రాబ్లం కూడా లేదు, మళ్ళీ సపరేట్గా తెచ్చి ఇదే సరిపోతుంది మనకి. ఇప్పుడు నెక్ దగ్గర అయితే రౌండ్గా కట్ చేస్తూ ఉన్నా కదా, ఇలా మనకి నచ్చిన షేప్ పెట్టుకోవచ్చండి. కాకుండా నేను సింపుల్గా ఉండే నెక్సే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ, రౌండ్ స్క్వేర్ అట్లాంటివి. అందుకనేసి ఎక్కువ ఇది సింపుల్ టాప్స్ అనమాట, డైలీ వేర్ వేసుకునేటివి కాబట్టి నేను ఎక్కువ రౌండ్ అవే పెట్టుకుంటా. ఇలా రౌండ్గా మొత్తం కట్ చేశాను. తర్వాత చిన్న చిన్న కట్స్ ఇవ్వండి నెక్ చుట్టూ కూడా. కట్స్ ఇచ్చామంటే మనం ఇట్లా రివర్స్ చేసుకున్నప్పుడు నెక్ దగ్గర చాలా ఈజీగా తిరుగుతుంది. ఈ కట్స్ అనేటివి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి, ఎందుకంటే మనం కుట్టింటాం కదా, ఆ కుట్టు కంటే కిందికి పోతే మళ్ళీ హోల్ లాగా ఉంటుంది. ఇప్పుడు రివర్స్ చేసేస్తా ఉన్నా.
ఇప్పుడు రివర్స్ చేసిన తర్వాత నెక్ దగ్గర కొంచెం హ్యాండ్తో ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా రౌండ్ నెక్ లాగా కనిపిస్తుంది మనకి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ ఇంకో కుట్టు వేసేసేయండి. అప్పుడు నెక్ అనేది ఇంకా అటు ఇటు కదలకోకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొలతకు తీసుకున్న టాప్ని తీసుకొని ఒకసారి పొడవు చూసుకోండి. మనకి థర్డ్ లేయర్ వచ్చేసి ఎక్కడ వేయాలి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా పొడవు చూసుకున్నాం అనుకోండి. ఇప్పుడు థర్డ్ లేయర్ ఉంది కదా, థర్డ్ లేయర్ని తీసుకొని ఇప్పుడు సెకండ్ లేయర్కి జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఇది ఫస్ట్ లేయర్ కదా, ఇది సెకండ్ లేయర్ కదా. ఈ సెకండ్ లేయర్కి కింది సైడ్ పెట్టాలన్నమాట. కింది సైడ్ పెట్టి థర్డ్ లేయర్ని ఇలా కుట్టుకుంటూ రావాలి. మనం కొంచెం లెంత్ ఎక్కువ కావాలన్నా ఎలా కావాలన్నా ఇప్పుడే పెట్టుకోవాలండి, మళ్ళీ కుదరదు. కావాలనుకుంటే ఇంకా లేయర్స్ పెంచుకోవాల్సిందే. ఒకవేళ ఇప్పుడు లెంత్ కావాలనుకుంటే థర్డ్ లేయర్ని కొంచెం కిందికి పెట్టేసి కుట్టేసామంటే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది, అలా అనమాట. ఇప్పుడు 3 లేయర్స్ మొత్తం ఫిక్స్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగే ఇంకో క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా ఇలాగే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు లెంత్ కూడా సరిపోయింది, కొంచెం పొడవు పెట్టుకున్నా నేను. ఇప్పుడు సేమ్ ఇంతే, ఇంకా మీకు ఇంకో క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత హ్యాండ్స్ దగ్గర కూడా మనం సెకండ్ లేయర్ది పైకి వచ్చి ఉంటుంది కదా హ్యాండ్స్ దగ్గర పీస్, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ 2 పీసెస్ టాప్స్ ఉంటాయి కదా, ఆ రెండింటిని జాయిన్ చేయాలి షోల్డర్ దగ్గర. ఈ రెండింటిని షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు మనకి పైన బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఆ బాడీ పార్ట్ లోపలికి పోవాలి, లైనింగ్ అనేది బయటికి ఈ సైడ్కి కనపడాలండి. పైన ఇప్పుడు జాయిన్ చేసామంటే రివర్స్ చేసుకున్నామంటే టాప్ లాగా ఉంటుంది. టాప్ ఏమన్నా మనకి నెక్ కిందికున్నా లెంత్ కిందికున్నా ఏదున్నా కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి మనము. నెక్ దగ్గర కూడా నెక్ ఒకవేళ కిందికి ఉంది అంటే షోల్డర్ దగ్గర కొంచెం కిందికి రానిచ్చి కుట్టు వేయండి. ఒకవేళ పైకి ఉంది అనుకుంటే షోల్డర్ దగ్గర కొంచెం పైకి రానిచ్చి కుట్టు వేయండి. అప్పుడే కిందికి పైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు నెక్ అనేది. ఇక్కడ మాత్రం ఒక 2-3 కుట్లు వేసామంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, ఊడిపోకోకుండా కుట్టు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ లేయర్స్ అన్నీ కూడా కింద జిగ్జాగ్ చేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. కాకపోతే జిగ్జాగ్ కోసం మళ్ళీ వేరే చోటికి పోలేను, అందుకని సన్నగా మర్చి నేనే కుట్టేస్తా ఉన్నా.
ఒకవేళ క్రేప్ క్లాత్ కానీ, జార్జెట్ క్లాత్ కానీ, నెట్ క్లాత్ కానీ అయ్యి ఉంటే కూడా ఖచ్చితంగా జిగ్జాగ్ చేయించుకోండి. కింద వైర్ వేసి చేయించుకున్నామంటే చాలా బఫీగా చాలా అందంగా ఉంటుంది టాప్ మాత్రం. ఫ్రంట్ 3 లేయర్స్, బ్యాక్ 3 లేయర్స్ మొత్తం సన్నగా కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే అంటించేస్తా ఉన్నా. హ్యాండ్స్కి మిడిల్కి మర్చండి. మర్చిన తర్వాత ఆ మిడిల్ని మన షోల్డర్ మిడిల్కి రానివ్వండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి, ఈజీగా అయిపోతుంది. మనం కట్ చేసుకున్న హ్యాండ్ని సగం చేయండి. సగం చేసి మిడిల్ని మన షోల్డర్ దగ్గర మిడిల్కి రానివ్వాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది హ్యాండ్. ఇట్లా రౌండ్గా మొత్తం జాయిన్ చేసుకుంటూ వచ్చేయడమే. హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్కి కింది సైడు ఈ విధంగా మర్చేసుకుంటున్నా నేను, కొంచెం పెద్ద బార్డర్ లాగా వచ్చేలాగా ఇలా మర్చేసుకొని స్ట్రైట్గా కుట్టేస్తా ఉన్నా. ఇది కుట్టిన తర్వాత ఇంకా స్ట్రైట్గా హ్యాండ్స్ దగ్గర నుంచి కింది వరకు కూడా ఒకే కుట్టు ఉంటుందండి. హ్యాండ్ ఎంత లూజ్ కావాలనేది మన టాప్ని బట్టి లూజ్గా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకుంటూ రావడమే. ఇక్కడ హ్యాండ్ నుంచి కింది వరకు టాప్ వరకు మనకు అట్లే వస్తుందండి ఒకటే కుట్టు. ఈ లూజ్ అనేది మన టాప్ని బట్టి పెట్టుకోవాలి మనము. నాకైతే అందాజుగా తెలుసు కాబట్టి నా సైజులు ఇలా కుట్టేసుకుంటా ఉంటా. కుట్టేటప్పుడు లేయర్స్ అటు ఇటు పోతూ ఉంటాయి, పోకోకుండా కరెక్ట్గా చూసుకుంటూ అన్ని లేయర్లని కరెక్ట్గా పెట్టుకొని కుట్టేసుకోండి. మనకి లూజ్ ఎంత కావాలి, టైట్ ఎంత కావాలనేది ఇప్పుడే చూసుకోవాలన్నమాట. కుట్లు వేసేటి కూడా 2-3 వేసుకున్నామంటే కావాలన్నప్పుడు లూజ్గా చేసేసుకోవచ్చు. పైనుంచి కింది వరకు కుట్టేశాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకుంటా ఉన్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చామంటే ఇక్కడ నడుం దగ్గర నుంచి కింది వరకు కొంచెం బాగా తిరగడానికి కుట్లు అనేటివి ఇట్లా ఎత్తుకొని కనపడకోకుండా కంఫర్ట్గా ఉంటాయి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇంతే, హ్యాండ్ దగ్గర నుంచి కింది వరకు ఒకే కుట్టు వేసేసుకుంటున్నా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చామంటే ఈజీగా ఉంటుంది. ఏదైనా నా కోసం ఒక టాప్ కుట్టుకుంటానంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంటాయి, ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అనేసి. అంటే వేసుకున్న వెంటనే నాకు ఇది కుట్టిందంతా కొంచెం శ్రమ పడింటా కదా, అదంతా పోతుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తం ఇప్పుడు కుట్టిన తర్వాత రివర్స్ చేసిన తర్వాత ఇలా ఉంది టాపు. ఇలా ఉంది కదా, చాలా బాగా నచ్చింది నాకు కూడా. కాకుంటే నాకు వైట్ టాప్ ఆల్రెడీ ఉంది, ఇంతకుముందు ఒక వీడియో తీసి పెట్టినా. అది 2 లేయర్స్ లాగా వస్తుంది, కింద అంతా పెప్లం టాప్ లాగా వస్తుంది అనమాట. పెప్లం టాప్లోనే 2 లేయర్స్ది కుట్టినా. ఇప్పుడు వచ్చేసి ఈ టాప్ కుట్టుకున్నా కదా, ఇప్పుడు నాకు బాగా నచ్చింది. కాకపోతే నాకు వైట్ వద్దు, ఎందుకంటే నాకు వైట్ ఆల్రెడీ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా 3 లేయర్స్ ఎలా వచ్చాయి అనేది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కాకుంటే దీన్ని కలర్ చేంజ్ చేయాలనుకున్నా, కలర్ చేంజ్ చేయాలంటే ఎలా సాధ్యం అనుకుంటున్నారా? చాలా ఈజీగా ఎలాంటి కలర్ అయినా చేసేసుకోవచ్చు. అలాగే డిమ్ అయిపోయి ఉంటాయి కదా క్లాత్స్, వాటిని కూడా చాలా బ్రైట్గా చేసుకోవడానికి చాలా డైలు అయితే ఉన్నాయి అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాటిల్లో. వాటిల్లో నుంచి నేను ఒక డైని అయితే తీసుకొని వచ్చా. నేనైతే మీషోలో తీసుకున్నా. ఇది బ్లాక్ కలర్ తీసుకున్నా. నాకు బ్లాక్ టాప్ లేదు. ఇలా బ్లాక్ కలర్వి కావాలంటే ఇలా పౌడర్స్ దొరుకుతాయి మనకి, ఏ కలర్ అయినా దొరుకుతాయి. నేను బ్లాక్ తీసుకున్నా. ఇది వచ్చేసి ఫిక్సర్ అంటారు, ఇవి వచ్చేసి కలర్ పౌడర్స్ అనమాట. ఇప్పుడు మనం వైట్ టాప్ని బ్లాక్ చేయబోతా ఉన్నాం.
ఎలా మనకు కొంచెం బ్లాక్ క్లాత్లు వాడిన తర్వాత కొంచెం షేడెడ్ అవుతూ ఉంటాయి. షేడ్ అయిన దాన్ని కూడా చాలా బ్లాక్గా చేసుకోవాలనుకున్నా ఇది ఒక్కటి చాలండి. జస్ట్ కొంచెం వేసామంటే చాలు, చాలా మంచిగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. మనం దేనికైతే కలర్ వేయాలనుకుంటున్నామో దాన్ని తీసుకొని ఫస్ట్ ఒక వాటర్లో బాగా నానబెట్టేసి పక్కన తీసి పెట్టేశాను. తర్వాత మనం తీసుకున్న టాప్ అయినా ఏదైనా కూడా ఎన్ని వాటర్లో అయితే బాగా ఫుల్గా మునుగుతూ ఉందో అన్ని వాటర్ని తీసుకొని బాగా ఓవర్ హీట్ చేసేసేయాలి. కావాలంటే అదే వాటర్లో కలర్ వేసి చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లాస్టిక్ వాటర్లో అయినా చేసుకోవచ్చు. నేను అదే దాంట్లో వేస్తే దాని కలర్ అంటుకుంటుందని ఇలా ప్లాస్టిక్ దాంట్లో వేస్తా ఉన్నా. హాట్ వాటర్ని ఇప్పుడు నేను బాగా కాంచా కదా, ఆ వాటర్ని తీసుకొని వచ్చి దీంట్లో వేసాను అనమాట. నీళ్ళు అనేటివి బాగా ఉడుకుతాయి కదా, అలా కాగాలండి. అలా కాగే వాటర్ని తీసుకొని వచ్చి ఈ గ్రీన్ కలర్ టబ్బులో అయితే పోసేసుకుంటా ఉన్నా. తర్వాత ఇందులో నేను ఒక కలర్ ప్యాకెట్ పౌడర్ అయితే వేస్తూ ఉన్నా. ఒక కలర్ ఎందుకు వేసా అంటే ఇది టాప్ అనేది చాలా చిన్నది కదా, అందుకనేసి ఒక కలర్ వేసా నేను, ఒక ప్యాకెట్ వేసా అంతే నేను. తర్వాత ఇందులో హ్యాండ్స్ అనేది అస్సలు పెట్టకూడదండి. ఓన్లీ స్టిక్ కానీ ఏదైనా పనికిరాని దాంతోనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్లో పౌడర్ వేసి పౌడర్ అంతా బాగా మిక్స్ చేసి మన దగ్గర ఉన్న ఈ టాప్ని అయితే ఇందులో వేసేసాను. వేసిన తర్వాత ఒక 20 నిమిషాలు వదిలేయాలండి, ఇంకా అసలు టచ్ చేయకూడదు దాన్ని. ఒక 10 నిమిషాల తర్వాత చెక్ చేసుకోండి వెళ్ళి, బ్లాక్ కలర్ మనం అనుకున్నంత వచ్చిందా రాలేదా అని. హెవీగా బ్లాక్ కావాలంటే ఇంకా కొంచెం పౌడర్ యాడ్ చేయొచ్చు ఇప్పుడైనా కూడా. ఒకవేళ అంత హెవీగా వద్దు అనుకుంటే లైట్గా కొద్దిగా వేసుకొని కూడా మనం కలర్ చేసుకోవచ్చు, ఎలాంటి కలర్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. నేను బ్లాక్ తీసుకున్నా అంతే. నెక్స్ట్ నార్మల్ వాటర్ని తీసుకొని ఇందులో ఫిక్సర్ని అయితే ఒక మూత వేసేసుకున్నా. ఇప్పుడు ఈ ఫిక్సర్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత ఆ టాప్ని తీసి ఇందులో పెట్టేసేయాలి. ఇందులో 10 నిమిషాలు ఉంచేసేయాలి టాప్ని. ఈ ఫిక్సర్ వాటర్లో పెట్టుకున్న తర్వాత టాప్ని ఇందులో కూడా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి పెట్టేసేయండి. ఒక్కో చోట అంటుకొని ఒక్కో చోట అంటుకోకుండా అలా ఉండకోకుండా మొత్తం నీట్గా ఫిక్స్ అయిపోతుంది. కలర్ అనేది మళ్ళీ మళ్ళీ చేతులకు అందుకు అంటుకోకుండా క్లాత్కి బాగా ఫిక్స్ అయిపోతుంది. అందుకు బాగా హెల్ప్ అవుతుంది ఫిక్సర్ అనేది. ఇప్పుడు ఈ వాటర్లో మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నా కదా, ఇందులో 10 నిమిషాలు పెట్టి వదిలేస్తా. తర్వాత నీట్గా ఒక 2-3 సార్లు నార్మల్ వాటర్లో దేవేసుకోవాలండి. నార్మల్ వాటర్ వచ్చేంత వరకు దేవుకోండి, అప్పుడే మనకి పర్మనెంట్ కలర్ అనేది ఉంటుంది. నేను ఫస్ట్ ఇంతకుముందు ఒక చిన్న కర్చీఫ్ పైన చేశాను. ఇప్పుడు నేను ఫస్ట్ టైం అనమాట టాప్ పైన చేయడము. పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది నాకైతే. ఇంకా కొంచెం లైట్గా చేసుకుందాం అనుకున్నా, చూద్దాం ఫస్ట్ టైం కదా అనేసి వేసేసా ఒక ప్యాకెట్. తర్వాత ఒక 2-3 సార్లు అయితే బాగా దేవేశాను వాటర్లో, కలర్ అంతా పోయి నార్మల్ వాటర్ వచ్చేంత వరకు. తర్వాత దీన్ని బాగా దేవి పిండి బాగా నీడ ఉంటుంది కదా, నీడలోనే ఆరేయాలి, ఎండలో ఆరేయకూడదు ఫస్ట్ టైము. ఇలా ఓన్లీ బాగా షైనింగ్ వస్తాయి కదా, షైనింగ్ వచ్చేలాగా కూడా ఉంటాయండి పౌడర్స్. మనం ఏదైనా క్లాత్ అందులో వేసుకొని బాగా షైనింగ్ వచ్చేలాగా చేసుకోవచ్చు. మబ్బు పట్టిపోయి ఉంటాయి కదా, వాటిని కొంచెం బాగా బ్రైట్గా వచ్చేలాగా చేసుకోవచ్చు.
ఇక్కడ ఆరేసాను నేను చైర్ పైన నీడలో. మొత్తం ఆరిన తర్వాత ఇలా గ్రే కలర్లోకి వచ్చింది. నేను చెప్పా కదా పౌడర్ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే బ్లాక్లోకి వస్తుంది. నాకు అంత బ్లాక్ అవసరం లేదు, కొన్ని రోజులకు మళ్ళీ షేడెడ్ లాగా అవుతుంది. కాబట్టి నేను గ్రే కలర్ రావాలని కొంచెం తక్కువ వేసుకున్నా. దీనికి కొంచెం డిజైన్ చేద్దామనేసి పైన చిన్న ఫ్లవర్స్ అంటిస్తా ఉన్నా. జాకెట్ కుట్టించుకున్న తర్వాత కొంచెం క్లాత్ మిగిలితే దానిపైన చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, వాటిని మూడింటిని తీసుకొని ఫెవికాల్ వేసి అంటించేస్తా ఉన్నా. 3 లేయర్స్ లాగా కొంచెం హెవీగా ఉంది కాబట్టి టాపు చాలా సింపుల్ డిజైన్ పెట్టుకోవాలి దీనికి. కాబట్టి పైన జస్ట్ 3 అంటిస్తాను చిన్న ఫ్లవర్స్ అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. అదే ఒకవేళ నార్మల్ టాప్ అయితే కూడా మనం పెద్ద ఫ్లవర్, బటర్ఫ్లై ఫ్లవర్ లాగా అట్లా ఏదైనా డిజైన్ లాగా అట్లా పెట్టుకోవచ్చు. దీనికి అవసరం లేదు, లేయర్స్ లేయర్స్ ఉంది కాబట్టి డిజైన్ క్లాత్ని బట్టి మనం కుట్టించుకున్న దాన్ని బట్టి మనం డిజైన్ పెట్టుకోవాలి. మొత్తం ఫినిష్ అయిన తర్వాత టాప్ అయితే ఇలా ఉంది చూడండి. చాలా సింపుల్గా వేసుకుంటే చాలా ఎలిగెంట్గా, చాలా గ్రాండ్గా, చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు దీంట్లో ఏమీ లేదు, కలర్ కూడా బ్రైట్ లేదు, అలాగే మనకి ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అవన్నీ కూడా లేవు. సింపుల్ టాపే కదా, వేసుకుంటే చాలా బాగా అనిపించింది నాకు. నాకు నేనుగా సొంతంగా ఏదన్నా చేసుకున్నాను అనుకో, అది చిన్న వస్తువైనా చాలా హ్యాపీగా ఉంటుంది నాకెందుకో. కాకపోతే ఓపిక అంత తీరిక ఉండక స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోలే, కానీ నా వరకు నా టాప్స్ అన్నీ కుట్టుకోగలను. ఇలా లూజ్ ప్లాజో ప్యాంట్ల లాగా ఉంటాయి కదా జీన్స్వి, వాటిపైకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. జీన్స్ పైకైనా బాగుంటుంది, కాకపోతే ఇలా బ్లాక్ కలర్ పైకి ఇంకా బాగుంటుంది. గ్రే కలరు జీన్స్ పై కంటే కూడా కొంచెం ప్లాజో టైప్ ఉండే వాటిపైకి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఇట్లా లూజ్గా ఉండే టాప్స్. ఇలా అనమాట మనకి నచ్చిన కలర్ మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. తర్వాత వచ్చేసి దీని లెంత్ పెంచుకున్నామనుకో ఇలాగే లేయర్ లేయర్ లాగా పెద్ద టాప్ కూడా ఇలాగే కుట్టుకోవచ్చు అండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీకు ఎలా అనిపించిందో వీడియో కమెంట్ చేయండి. అలాగే టాప్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you, bye.